కాకినాడ రూరల్ మండలం వలసపాకల అంగన్వాడీ రెండు వందల తొంభై రెండు కేంద్రంలో ఐసిడిఎస్ మరియు ఆదాని ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదాని ఫౌండేషన్ సుపోషణ్ ప్రియాంక మాట్లాడుతూ తల్లిపాల ద్వారా బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి పెరగడమే కాక ఆరోగ్యవంతంగా ఉంటారని తెలిపారు. మొదటి గంటలోపు తప్పనిసరిగా బిడ్డకు తల్లిపాలను ఇవ్వాలని, అలాగే ఆరు నెలల్లో తల్లిపాలు ఖచ్చితంగా బిడ్డకు ఇవ్వాలని, దీంతో పిల్లలు ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటారని తెలిపారు. అనంతరం అంగన్వాడీ కిరణ్మయి మాట్లాడుతూ సిడిపిఓ లక్ష్మి, సూపర్వైజర్ మార్తమ్మ మనీల ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రంలో ఆగస్టు ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వరకు వారం రోజుల పాటు తల్లిపాల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదాని సుపోషణ్ జి జనార్దన్, ఏఎన్ఎం అరుణ్ కుమారి, సింగనీలు జ్యోతి, శ్రావణి, లత, ఆశా వర్కర్లు వరలక్ష్మి, గంగా భవాని, ఆయా రాఘవ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే తల్లిపాలు, పుట్టిన వెంటనే తల్లిపాలు. ఆరోగ్యమైన తల్లి, ఆరోగ్యమైన తల్లి.
అందరికీ నమస్కారం అండి. నేను అదాని ఫౌండేషన్ నుంచి ఫార్చ్యూన్ సుపోషణ్ తరపు నుంచి నేను మాట్లాడుతున్నానండి. ఈ రోజు ఏంటంటే మనకి ఆగస్టు ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు మొత్తంకి ప్రపంచ బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాలు అంటారు. So world breast feeding week అమ్మ ఇది. ఆగస్టు ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు భారతదేశమే కాదు మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ వారం రోజుల పాటు అంగన్వాడీ సెంటర్స్ అయితే అంగన్వాడీ సెంటర్స్ లేదంటే కమ్యూనిటీ లెవెల్లో కూడా మొత్తానికి అవేర్నెస్ అనేది కల్పిస్తారమ్మ. దేనికంటే కంపల్సరిగా పుట్టిన గంటలోపు తల్లిపాలు ఇవ్వాలి మరియు ఆరు నెలల పాటు ఖచ్చితంగా తల్లిపాలు అనేది ఇవ్వాలి. అది మనం ప్రజల్లోకి ఎక్కువగా వెళ్ళడం వలన ఏమవుతుందంటే పౌష్టిక ఐసిడిఎస్ వాళ్ళతో కలిసి మేము అంగన్వాడీ సెంటర్స్ లో మా వంతు సహకారాన్ని మేము అందిస్తున్నాం. ఎందుకంటే ఒకటికి పది సార్లు చెప్తే ఏదైనా సరే మార్పు ఖచ్చితంగా జరుగుతుంది. సో దానికోసం అని చెప్పి మేము కూడా అదాని ఫౌండేషన్ నుంచి మా సంగినీస్ విలేజ్ లెవెల్లో వర్క్ చేస్తారు ప్రతి విలేజ్ లో కూడా. సో ఏంటంటే అందరూ చేస్తున్నారు, మేము కూడా ఏంటంటే మా వంతు సహాయాన్ని అందిస్తున్నాము. వాళ్ళకి వచ్చి చిన్న క్విజ్ కాంపిటీషన్స్ వాళ్ళు కండక్ట్ చేయడం ద్వారా కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడగడం వల్ల వాళ్ళకి కూడా కొంత అవేర్నెస్ అనేది మేము ఇస్తున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను కాకినాడ రూరల్ ప్రాజెక్ట్ వలసపాకల గ్రామంలో అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు కిరణ్మయి అండి. మాది మా విలేజ్లో ఈరోజు తల్లిపాల వారోత్సవాలు, ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరగడం జరుగుతుందండి, జరిగిందండి. ఈరోజు మా తల్లులందరికీ కూడా క్విజ్ కాంపిటీషన్ పెట్టి వాళ్ళ గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరిగిందండి. వాళ్ళకి పౌష్టికాహారం ఎలా తీసుకోవాలి, తల్లిపాల వల్ల ప్రాముఖ్యత ఏంటి, వీటి మీద అవగాహన బాగా కల్పించారండి. మా కార్యక్రమం వల్ల తా- మా తల్లులందరికీ కూడా మంచి అనుభవం కలిగారండి. ఎందుకంటే ఈ మంచి వాక్యాలు తల్లులకి అవసరమైన తల్లిపాలు వల్ల ప్రాముఖ్యత గురించి బాగా వివరించి చెప్పడంతో మా పిల్ల మా తల్లులందరికీ కూడా మంచి అవగాహన కలిగింది.